సింహాచల వరాహలక్ష్మి నరసింహస్వామి గిరి ప్రదక్షిణకు వేలాది మంది భక్తులు పోటెత్తారు. తొలి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ముప్పై రెండు కిలోమీటర్ల ఈ గిరి ప్రదక్షిణలో పది లక్షల మంది పాల్గొంటారనే అంచనాతో ఏర్పాట్లు చేసినా అంతకు మించి భక్తులు తరలివచ్చినట్టు తెలుస్తుంది. దివ్య రథంలో సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ చేశారు. ఈరోజు తెల్లవారుజాము నుంచి లక్ష్మీ నరసింహస్వామికి నాలుగో విడత చందన సమర్పణ జరుగుతోంది. సింహాచలం తొలి పావంచల దగ్గర గిరి ప్రదక్షిణ రథాన్ని Bheemili M L A Ganta Srinivasarao, Visakha west M L A Ganababu, Visakha M P M Sribharat, Vizianagaram M P Kalisetti అప్పలనాయుడులతో కలిసి దేవస్థానం వంశ పారంపర్య ధర్మకర్త అశోక్ గజపతిరాజు జెండా ఊపి బుధవారం ప్రారంభించారు. ఏటా గిరి ప్రదక్షిణకు భక్తుల సంఖ్య పెరుగుతోందని గంటా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ జిల్లా వాసులు, రాష్ట్ర ప్రజలపై సింహాచల అప్పన్న అనుగ్రహం ఉండాలని ఆకాంక్షించారు. గిరి ప్రదక్షిణ సందర్భంగా విశాఖలోని పలు రహదారులు జనంతో కిక్కిరిసిపోయాయి. భక్తులు లక్షలాది మంది తరలివచ్చి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. తొలి పావంచ నుంచి అడవివరం, హనుమంతవాక, అప్పుఘర్, ఇసుకతోట, సీతమ్మధార, నరసింహనగర్, మాధవధార, ఎన్ఏడి జంక్షన్, గోపాలపట్నం, ప్రహ్లాదపురం, గోశాల మీదుగా మళ్లీ తొలిమెట్టు వరకు మొత్తంగా ముప్పై రెండు కిలోమీటర్ల మేర భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ సాగే మార్గంలో ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక కౌంటర్ ద్వారా భక్తులకు కావలసిన ఏర్పాట్లు చేశారు. సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి వాటిని కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానించి పరిశీలించారు. అయితే ఏటా ఆషాఢ పౌర్ణమిని పురస్కరించుకుని చతుర్దశి నాడు సింహాచలం గిరి ప్రదక్షిణ అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తుల కోసం ఆధ్యాత్మిక స్వచ్ఛంద సంస్థలు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. పాలు, పళ్ళు, పలహారాలను అందించారు.
నమస్కారం. పెద్దలు అశోక్ గజపతిరాజు గారు, కార్యక్రమంలో పాల్గొన్న సోదరులు ఎంపీలు భరత్ గారు, అలాగే అప్పలనాయుడు గారు, ఎమ్మెల్యే గణబాబు గారికి, దేవస్థానం అధికారులకి, పాల్గొంటున్న కోట్లాది మంది భక్తులకి అందరికి కూడా ఆ గిరి ప్రదక్షిణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటిదాకా కూడా చక్కగా ఏర్పాట్లు అన్నీ బాగా ఉన్నాయి. మరి ఇప్పుడే అశోక్ గజపతిరాజు గారి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి రథం ప్రారంభం జరిగింది. ఇది కంప్లీట్ చేసుకొని ఈ మొత్తం గిరి ప్రదక్షిణ ఏదైతే ఉందో మనకి హిస్టారికల్గా దానికి చాలా ప్రాధాన్యత ఉంది. సింహాచలం దేవస్థానంలో ఒకటి చందనోత్సవం ఎంత ఇంపార్టెంటో, రెండు ఈ గిరి ప్రదక్షిణ కూడా అంత ఇంపార్టెంట్. మరి ఒక్క వైజాగే కాకుండా చుట్టుపక్కల ఎంతో దూరం నుంచి కూడా లక్షలాది మంది భక్తులు, దాదాపు ఒక పది లక్షల మంది భక్తులు పాల్గొంటారని చెప్పని అంచనా వేస్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ ముప్పై రెండు కిలోమీటర్లు ఏదైతే గిరి ప్రదక్షిణ ఉందో అది ఎటువంటి అసౌకర్యాలు లేకుండా వాళ్ళు చక్కగా దాన్ని కంప్లీట్ చేసుకుని ఆ దేవుడి యొక్క ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గిరి ప్రదక్షిణ అంటే ఒకసారి చేస్తే మొత్తం భూమి మొత్తం తిరిగినట్టుగా అందరికీ నమ్మకం.
ఓం శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ఉత్తరాంధ్ర ఎలవేలుపు మహిమాన్విత దైవమైనటువంటి శ్రీ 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 వరాహలక్ష్మి నరసింహస్వామి వారి గిరి ప్రదక్షిణ యాత్ర దిగ్విజయంగా, విజయవంతంగా, అద్భుతంగా కొనసాగుతోంది.
అటువంటి పవిత్రమైన నమ్మకం ఉంది కాబట్టి ఈ సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణకి లక్షలాది మంది భక్తులు పోటెత్తున్నారు. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ కావాలని ఆ దేవదేవుని కోరుకుంటా ఉన్నాం.
గిరి ప్రదక్షిణ చేస్తే ప్రదక్షిణ చేసిన
సింహాచలం నరసింహస్వామి గారి కొండ గిరి ప్రదక్షిణ ఇవాళ చాలా అద్భుతంగా జరగాలని కోరుకుంటున్నానండి. ఆరు లక్షలకు పైగా డివోటీస్ రాష్ట్ర వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరిగింది. చాలా మంది స్వచ్ఛంద సంస్థలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పెడుతున్నారు. ఈసారి collector, commissioner police, G V M C commissioner, E O అందరూ కలిసి ఏంటి అంటే ఎక్కడ పార్కింగ్ ఇష్యూస్ లేకుండా, నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా స్పెసిఫిక్ స్థలాలు వాళ్ళకి కేటాయించి క్లెన్లీనెస్ కూడా మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. ఎవరెవరు వాళ్ళ ఇంటి నుంచి ఫుడ్, వాటర్ తయారు చేసేస్తున్నారో వాళ్ళ ఇంటి ముందే ప్రసాదం ఇచ్చేటట్టు కూడా అందరికీ ఏ ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. ఇవాళ చాలా అద్భుతంగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా జరగాలని కోరుకుంటున్నాను. అందరూ డివోటీస్ కూడా ముప్పై రెండు కిలోమీటర్లు పూర్తి చేసి ఆనందంగా ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
గిరి ప్రదక్షిణ లక్షల వేడుకగా విశాఖ సముద్రం నుంచి ఈ ఏదైతే ఈ విశాలమైనటువంటి కొండ ఉందో ఈ కొండని అంతా కూడా వరాహలక్ష్మీ నరసింహస్వామి ఈ కొండపై వెలిసి ఉండడం సుదీర్ఘమైనటువంటి ఒక ఈ ఆలయాన్ని సందర్శించేటువంటి మహా అద్భుతమైనటువంటి అవకాశం ఈ గిరి ప్రదక్షిణ రోజున జరగటం వల్ల అందరూ.